Praise the Lord. యేసుక్రీస్తు దివ్యనామంలో ఉదయకాల సమయంలో ప్రభుతో ప్రతిదినం అని ఆధ్యాత్మిక కార్యక్రమాన్ని వీక్షించుచున్న మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నా. ఉదయకాలము లేచి ప్రార్థన చేశారా? చాలామంది ప్రార్థన చేశారని అడిగితే కొంతమంది చేసామన్నటువంటి జవాబు కలిగి ఉంటారు. మరి కొంతమంది ఇంకా చేయలేదని, మరి కొంతమంది అసలు చేసే అలవాటే లేదని, మరి కొంతమంది చేయడం మర్చిపోయామని రకరకాలుగా జవాబులు ఇచ్చేవారు ఉంటారు. ఏదేమైనా దేవుని బిడ్డలారా, మన జీవితంలో ఏది కలిగి ఉన్నా కలిగి ఉండకపోయినా ప్రార్థన చాలా ప్రాముఖ్యమైనది. వర్ధిల్లుతావు కాబట్టి మెలకువగుండి ప్రార్థన చేయి, తద్వారా గొప్ప దీవెనలు ప్రభు మనకు అనుగ్రహిస్తాడు. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, నీకు వందనాలు. మెలకువతో ఉండి ప్రార్థన చేసే వరము ప్రతి ఒక్కరికి దయచే. ప్రార్థన అంటే విసుగు, ప్రార్థన అంటే నిద్ర, ప్రార్థన అంటే వాయిదాలు ఎవరి జీవితంలో అయితే ఉందో ఇప్పుడే తొలగించి అటువంటి మనస్తత్వం నుంచి విడిపించి మెలకువతో కూడినటువంటి ప్రార్థన వరములతో మమ్మల్ని నింపి ప్రార్థన జీవితము కలిగిన వారమే ముందుకెళ్ళే భాగ్యము దయచేయమని యేసునామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. Amen, amen. God bless you.